ఉన్నారాక? అయమ్మ మా షన్నోదిని పేరు ఏం పేరు? ఆయన పేరు సిద్ధమ్మ, ఉత్తమ్మ.
ఉత్తమ్మ.
ఓ ఉత్తమ్మ రా పెరిగేద్దువా. అయ్యో ఉత్తమ్మ వద్దులేరప్ప, మాట తప్పేది కాదు, కొంపలు కూల్చేది.
ఏళ్ళరా
మొన్న కానం చేయక పిలుచుకోమంటే బంగారు అట్లా మగబిడ్డ పుట్టినాడు, బొడ్డు పోయి ఉత్తమ్మ అంటే బెల్లం కోసేయింది.
ఏ ఊరికి రా?
పాప మీ నీకు తప్పలిస్ట్కి ఏంది లేదు సార్.
లీ
యాడిందో ఏమో మంత్రసాని. ఆహా లాలలలా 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 లాలలలా. నువ్వొక్కడుండి నేనిక్కడుంటే ప్రాణము విలవిల. ఆహా నేనిక్కడుండి నువ్వొక్కడుంటే మౌనం గలగల. ఎందుకో ఈ కథ వేళ జంటకే రానిది వేళ, కలిలో రాగల మల జంటనే వీడని నేల, నీవు లోపల పోయింది ఊయల, ఆకాశవాణిలా పడింది కోయిలా, నువ్వొక్కడుండి నేనిక్కడుంటే ప్రాణము విలవిల. సరిగమలే వర్ణాలుగా జంట కలిసేనా, కంటి పరదాని నన్ను కలిసేనా, నేనలా వచ్చావా చేతులా మారావా, జాన వెలుగులా తన జాన ఉండలా, అన్నంత దూరాన నువ్వు వలనా నీ వెంట నేనున్నా, నువ్వేమైనా నీ ఊహల్లో నేనే వస్తున్నా, నువ్వొక్కడుండి నేను. బాబు శింటి బాండవా?
బాగుందనా?
అమ్మ నాయన పెద్దమ్మ పిల్లలు అవ్వ తాత అంత గోయిందట్నే
ఏమందరూ చచ్చిపోయినారు ఎవరియా?
ఇట్లా బాతా అంటే
తిరుపతికి పోయినారనా?
పాపం ఒకరినొక మాట ఎన్నోళ్ళు కాదు ఎట్లంటారా
అయ్యో ఎంత ముక్కుబడి ఉంటే పోయినారా?
కొడక మొన్నాళ్ళ పళ్ళు.
ఇప్పుడు కాదేం టీ తాగింది మైపా.
అవును వాళ్ళు తిరుగుతూ విన్నారు కదా, నువ్వెక్కడ పోతా నువ్వు?
నేను ఎక్కడ పోలేనా?
మా ఏం తగడగా చెప్తావురా?
ఏం పనులు ఉన్నాయినా?
నిన్న ఈ పొద్దు రేపు ఆడాసిముండా కొడక ఎక్కడ బాకుండా కన్నాళ్ళు కొంపలకలు తిరుగుతుంటే ఎవరు నీకు పెట్టేది?
ఎక్కడలే. ఎక్కడ పోనా? ఎక్కడ పోనా? ఏందినా
నా దగ్గరికి రారా, కట్ల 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 కట్ల
పైజేబుల కట్ల ఏం పనులు చేస్తున్నావా?
కట్ల కట్టలు సంపాదిస్తున్నా. ఈ ఊర్లో మనమే కాంట్రాక్టర్, మహీంద్ర ట్రాక్టర్.
ఏమిటాటరా? ఆహా
కాంట్రాక్టర్ ఏం పని అయినా మనమే ఒప్పుకునేది.
ఏం పనైనా ఏం పనైనా, ఏం పనైనా, ఏం పనైనా.
ఏం పని అయినా, ఏమైనా, ఏందైనా. ఇప్పుడు అది తినలే, పీ తినేది కానిలే, కర్రా తపలేసి తినేస్తాడు. ముందు నేను వత్తమ్మ బతాంటమే, నేను మాట్లాడిన ఇప్పుడు అమ్మని.
ఎలా ఉత్తమన మాట్లాడింది నువ్వా?
మొన్న మా ఇంటికాడికి వచ్చిందిరా, నన్ను అడిగిందే మా అమ్మ నీళ్లు పోసుకుంటానంటే బాత్రూమ్ కాడికి వచ్చి నిక్కర దెంకొని నిలిపింది.
అంతలో నెక్కరా ఇమ్మకాయలరా?
పొద్దున్నే పనికి పోతుంది, టమాటా చెట్ల పూర్లు కట్టినట్లా చల్లి కదా చెవులకి వేసుకున్నా,
అయ్యో దూరిపోతుందేమో నెక్కర్లా.
మళ్ళా దెబ్బలో ఉంటుంది నిక్కర.
ఆహా
అందుకే ఆ అమ్మని నేను మాట్లాడను. మనం పదామరా కష్టపడదాము, వచ్చే దాంట్లో శరీరం తీసుకుందాం.
జొన్న
ఒక రూపాయి నీకు ఎక్కువ దప్పల్లా, ఒక రూపాయి నాకు ఎక్కువ వద్దు. లెక్కల్లో కరెక్ట్గా ఉండాలి. నా దగ్గర మగం పగలదంగేస్తా,
జొన్న నాకు లెక్కలు రా, నన్ను మోసం చేద్దునా?
10 మందిలో భాగం పెట్టేస్తా.
పెట్టి 1000 రూపాయలు ఒప్పందమా?
1000 రూపాయలు ఒప్పందం.
బా 50 రూపాయలేనా?
250 నీకు, 750 నాకు. తినేది కూర్చోది లెక్కల్లో కరెక్ట్గా ఉండాలి.
50 రూపాయలేనా? నాకు 50 రూపాయలు, నాకు 50, నాకు 50, నాకు 50.
నీకు తెలదు పసిబిడ్డకు నీకేం తెలుసు?
ఏమన్నా మాట్లాడిస్తావు ఎవరు నువ్వు?
ఈ మగం దొర్ర పారం కోడికి బొచ్చి పెరిగినట్లేం సస్తాండవే. 50 రూపాయలు కావాలంటే అడగ రాగేసిస్తా, అంతే కదా.
50 రూపాయలు ఎగేసినా?
1000 రూపాయలు ఒప్పందం.
1000 రూపాయలు ఒప్పందం.
150 నీకు, 850 నాకు.
ఇప్పుడు నువ్వు కరెక్ట్గా లెక్కేసిండేదే.
హై స్కూల్ చదివిందే, అందుకే నీ ఎంటికలు చూస్తాను అనుకుంటే పని ఏందనుకోండవా?
నేను చదివినలేదనా? లే ఏం పని
కానం చేయదు ఒప్పుకున్నా. మీ ఇంట్లో బుడ్డి ఉందా?
ఉందినా?
బుడ్డి ఎత్తుకొని ఉత్తమ్మని పిలుచుకొనిరా. నువ్వును ఉత్తమ్మ ఇద్దరు వాకిట్లో తలకాడు నిలబడుకోండి. నేను ఆ పక్క విద్యకి బెరికేస్తా.
ఆడోళ్ళరా కానుపు చేసేదే
కడుపు చేసేది ఎన్న దాలాన్ని ఇట్లుండవే.
గమనింటే. అయ్యా ఈ పసిపిట్టుకు పోయి ఎట్లా పనులు తెలుసా ఏమన్నా?
కాదు బ్రో, నిన్ను చూస్తే నాకు బాధ అయిపోతుంది.
ఏమే
ఏమిలే ఓ మాట్లాడేద్దాం అనుకుంటాండి, ఏమన్నా అనుకుంటావేమని బాధ.
నేను అట్లేమనుకోని అడుగునా?
ఏమనుకోవా?
నేను అట్లా అనుకోనులే.
ఎంతకమ్మితే కోడి పుంజు
మళ్ళా మాట్లాడుతాం కదా, ఏమి నీకు రాగమా?
అడగమనేది వాడే, మళ్ళీ తిట్టేది వాడే. అబ్బా యాడిందో ఏమో మంత్రసాని.